penamaluru లో ఎమ్మెల్యే పార్థసారథికి ycp టికెట్ నిరాకరించగానే తెలుగుదేశం పార్టీ సంబరాలు చేసుకున్నంత పనిచేసింది. ఇక పార్థసారథి ycp పైన తిరుగుబాటు చేస్తారు, ఆయన తమ పార్టీలోనికి వచ్చేస్తారు, పార్టీ బలపడిపోతుంది అనుకున్నారు. కానీ ఈ ఎపిసోడ్ అటు తిరిగి ఇటు తిరిగి penamaluru లో టీడీపీ కొంపకే నిప్పు పెట్టేలాగా మారింది అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఇప్పటికే అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా బోడే ప్రసాద్ ఉన్నారు. పార్థసారథి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలోనికి వస్తారు అన్న వార్తల నేపథ్యంలో ఆయన ఇప్పుడు తిరుగుబాటుకు సిద్ధమవుతూ ఉన్నారు. గద్దె రామ్మోహన్ వెళ్ళి బుజ్జగించే ప్రయత్నం కూడా చేశారు, కానీ ఆయన అంగీకరించలేదు. ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ నాయకత్వం అధికారికంగా పార్థసారథికి టికెట్ ఇస్తున్నట్టు ప్రకటించలేదు కాబట్టి అప్పటి వరకు సంయమనం పాటిద్దామని బోడే ప్రసాద్ తన కార్యకర్తలకు అనుచరులకు ఇప్పటికే విజ్ఞప్తి చేశారు. ఒక్కసారి అధికారికంగా ఒకవేళ పార్థసారథికి టికెట్ ఇస్తున్నట్లు అధిష్టానం ప్రకటిస్తే మాత్రం తిరుగుబాటు చేసేందుకు బోడే ప్రసాద్ సిద్ధమయ్యారు. దీనిపైన ఆయన స్వయంగా మీడియా వద్ద కూడా స్పందించారు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేసేది సీటు నాదే, పోటీ చేసేది నేనే అని బోడే ప్రసాద్ చెప్తున్నారు. పార్థసారథి పార్టీలోనికి వస్తూ ఉండవచ్చు, కానీ పార్టీ నాయకత్వం అయితే ఆయనకు టికెట్ ఇస్తామని ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు. మొన్నటి వరకు నిన్నటి వరకు అధికారంలో ఉండి ఇదే నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పార్థసారథి వేధించారు. అలాంటి వ్యక్తి ఇప్పుడిప్పుడు పార్టీలోకి వస్తే వెంటనే టికెట్ ఇస్తే మా పరిస్థితి ఏంటి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్న మాట వాస్తవమే. కానీ టికెట్ విషయంలో ఎలాంటి గందరగోళం లేదు, తానే పోటీ చేస్తానని కూడా బోడే ప్రసాద్ స్పష్టంగా చెప్పారు. టికెట్ విషయంలో అధినాయకత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు సంయమనం పాటించాలి అని బోడే ప్రసాద్ చెప్పినప్పటికీ కూడా ఆయన అనుచరులైతే ఏకంగా chandrababu naidu కాన్వాయ్ని ముట్టడించారు. సిఐడి కార్యాలయానికి chandrababu naidu వచ్చిన నేపథ్యంలో బోడే ప్రసాద్ అనుచరులంతా ప్లకార్డులు పట్టుకొని chandrababu naidu కాన్వాయ్ని ముట్టడించే వెళ్ళారు. బారికేట్ ఏర్పాటు చేస్తే వాటిని కూడా తోసి పడేసి మరీ అక్కడికి వెళ్ళి బోడే ప్రసాద్కి టికెట్ ఇవ్వాలి, పార్థసారథికి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వకూడదు, మమ్మల్ని వేధిస్తూ వచ్చిన పార్థసారథిని పార్టీలోనికి తీసుకొని ఎలా టికెట్ ఇస్తారు, ఆయనకు టికెట్ ఇస్తే తామంతా వ్యతిరేకిస్తామంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. దీంతో chandrababu naidu వాళ్ళని బుజ్జగించేందుకు కూడా అక్కడ ప్రయత్నించారు. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే penamaluru లో పార్థసారథి తెలుగుదేశం పార్టీలోనికి చేరిన ఆయనకు టికెట్ ఇస్తే బోడే ప్రసాద్ మాత్రం తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు అన్నదైతే అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు అక్కడ కొత్తగా వచ్చే మేలు కానీ ఏమి కనిపించే పరిస్థితి కూడా లేదు.